ఏమమ్మా ఎందుకు వచ్చారు ఇప్పుడు ఏం పింఛిండికి కొత్త లైన్లు కట్టుడు కొత్త లైన్లు ఎందుకు ఏమో వాళ్ళు ఈ ఉండేనా ఈ పద్ధతి లేకుండా ముందు ఇప్పుడు ఏందట ఇలా బాధ ఏందట మరి ఎందుకంటే ఇలా ఈ వాన పడుతున్నది ఫోటో దిగాల తీసుకొని పోవాలండి బుక్కులు లేని అవసరం లేదా ములు చూస్తారా ఏదమ్మా ఎటు వచ్చారు మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు ఏం పిలిచి ఎంత ముందు వేయలేరా ఇప్పుడు కొత్తగా ఇట్లా లైన్లు కడుతున్నారు మీరు ஆம <coughs> போனாலே <coughs> ఇంటికి వెళ్ళి మంత్లు వస్తున్నాను అక్కడ పెన్షన్లు ఇస్తున్నారు గాని వృద్ధులు చల్ల సలీల మొసూర్లా ఏం పద్ధతి నడుస్తుంది ఇక్కడ కరెక్టే నడుస్తుందా అంత ఏం నడుస్తుంది ఇంతకు ముందు ఇప్పటి వరకు ఎప్పుడు ఇబ్బంది కాలేదు ఇప్పుడే ఇబ్బంది అయింది అవుతుంది కొత్త సిస్టమ్ వచ్చింది అంటే ఫేస్ అథెంటికేషన్ ఫింగర్ ఉంటుండే ఫేస్ అథెంటికేషన్ ద్వారా వస్తుంది ఈ సన్ లైట్ కూడా సరిగా లేకపోవడం వల్ల క్యాప్చర్ అవ్వండి కొంచెం సన్లైట్ లైట్ కొందరు వృద్ధులు ఉంటారు వాళ్ళు ఇక్కడ రాలేకపోతారు వాళ్ళ పరిస్థితి ఏంటి అందరు మంచే ఉంటారు ఇప్పుడు నడవగలిగిన వాళ్ళు రాగలిగిన వాళ్ళు వస్తారు అనుకో కూడా మంచమే లేదా రాలేని పరిస్థితులుండే వాళ్ళకు ఇంటి దగ్గర పోయి పోయినాం ఇంటి దగ్గర పోయి ఇచ్చిన సందర్భాలు సందర్భాలున్నాయా ఇప్పుడు ఇయ్యాల ఇరవై ఏడు తారీఖు ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది నిన్న స్టార్ట్ అయింది ఇది ఎప్పటిదాకా ఇవ్వగలుగుతున్నారు మీరు ఇంకా ఎగ్జాక్ట్లీ డేట్ ఏమి లేదు కానీ మొత్తం అందరికి ఇచ్చినాకనే క్లోజ్ అయితే

నర్సాపూర్ పట్టణం మాత్రమే నర్సాపూర్ పట్టణం ఈ విలేజ్ లో ఉంటాయి కొన్ని విలేజ్ కూడా ఉన్నాయి మీకు ఏది నర్సాపూర్ మొత్తం మండల్ మొత్తం అన్ని విలేజెస్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్ మండల్ విలేజ్ కూడా ఇక్కడికి వస్తారా అక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంటాయి వాళ్ళు అక్కడనే ఇస్తారు నర్సాపూర్ టౌన్ వాళ్ళు ఇక్కడ అదే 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 అంతట కూడా ఇవే డేట్ లో అంతటా కూడా ఇదే పద్ధతి ఇదే ఏది ఫేస్ ఆథెంటికేషన్